హాయ్ అందరికీ. మా గార్డెన్లో వేసుకున్న మొక్కలు ఇవ్వండి. నేనైతే ఇవన్నీ కూడా తిన్నాయి అక్కడే చిన్న మట్టి అయితే తీసి అలాగే వేస్తాను. ఎక్కడ వచ్చిన మొక్క అయితే అక్కడే అలాగే వదిలేస్తాను. ఇవైతే చాలా మటుకు నేను వేసినవన్నీ కూడా మామిడి పళ్ళు కానీ అలాంటివన్నీ కాయలన్నీ కాస్తున్నాయి. సపోటా, జామ లేకపోతే ఇవన్నీ కూడా వేసాను నేను. అలాగే నేనైతే రాంబలకాయ కూడా తిన్న గింజలు వేసానండి. ఎక్కడొచ్చిందో అక్కడే వదిలేసాను. ఇలా 3 చెట్లు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి ఇదైతే పువ్వు అయితే పూస్తుంది. ఎందుకంటే కాయలు వచ్చే ముందు మనకు పూత అనేది వస్తుంది కదా. ఈ పూత చూసిన తర్వాత నాకైతే చాలా ఆనందంగా అయితే ఉంది. మరి ఇదైతే నీకు వీడియో చేయాలనిపించింది, అందుకనైతే వీడియో చేస్తున్నాను. రాంబలకాయ చెట్టు ఇప్పుడు ప్రస్తుతానికైతే పూత పూసింది. అలాగే పక్కనే సీతాఫలకాయ చెట్టు కూడా వేసాను. ఇవి కూడా విత్తనాలు వేసుకున్నవే. ఇదైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే చిన్న చిన్న కాయలు కాసిందండి సీతాఫలకాయ. అలాగే రాంబలకాయ అయితే పూత అయితే వేసింది. మరి మన ఇంట్లో మనం ఇలా పెంచుకున్న చెట్లు ఇలా కాయలు కాసినప్పుడు చాలా సంతోషంగా అయితే ఉంటుంది కదా మనకి. ఇవ్వండి, ఇదంతా కూడా ఈ గార్డెన్లో అయితే నేను చాలా మొక్కలు అయితే వేసాను. రాంబలకాయ కాదు, సీతాఫలకాయ కాదు, అలాగే పంపర పనసకాయ వేసాను, మామిడికాయ చెట్లు వేసాను. నేను ఒకసారి మామిడికాయలు అయితే కోసినవి కూడా వీడియో చేశాను కదా నేను. ఇవన్నీ కూడా నేను అలాగే వేసుకున్న చెట్లు ఇవన్నీ కూడా. ఇప్పుడైతే రాంబలకాయ చక్క పూత వేసింది కాబట్టి చాలా సంతోషంతో అయితే ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. ఇదిగోండి, మరి నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈరోజు అయితే ఇలా వీడియో చేస్తున్నందుకు. ఇలాగే మరి కాయలు కాసినప్పుడు కూడా నేను వీడియో అయితే చేసి పెడతాను. ఇది పూత వేసింది కాబట్టి ఎలాగో కాయలు కూడా వస్తాయి కదా, అప్పుడు ఫుల్ వీడియో తీసి మళ్ళీ పెడతాను నేను. ఇలాగే చాలా చెట్లు ఉన్నాయండి, సపోటాయే కాదు చాలా చెట్లు ఉన్నాయి, చాలా బాగుంటాయి. మనం ఇంట్లో పెంచుకున్న చెట్లు కాయలు కాసినప్పుడు అయితే చాలా ఆనందంగా ఉంటుంది. అలాగనే కాదు, హెల్త్ కూడా చాలా మంచిది. బయట నుండి తెచ్చుకోం కాబట్టి ఇంట్లోనే తింటాం కాబట్టి. అలాగే లక్షణ పలకాయ కూడా వేసాను. అదైతే నేను విత్తనాలు కాదు, నాకైతే కాయ కూడా దొరకలేదు. అది నేనైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి అయితే వేసాను. అది కూడా పెద్ద అవుతుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.